Hi friends, welcome to A to Z Muchatlu and Vlogs YouTube channel. First time కనుక మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొద్దిగా ప్లీజ్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ కోడి పుంజ అయితే 2500 అయితే చెప్పడం జరిగింది. ఇది మీకు వచ్చేసి 2300కి ఇచ్చేద్దాం అనుకుంటున్నాం అన్నమాట ఫైనల్గా. ఇంకా మీరు మాట్లాడతాను, కొద్దిగా కామెంట్ సెక్షన్లో ఎంత కావాలో అడగండి, ఇంకా కొద్దిగా తగ్గిస్తాను. 2300 అని కాకుండా ఇంకా కాస్త తగ్గిస్తానులేండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలైతే పెట్ట దగ్గర ఒక 4 ఉన్నాయండి. 2 పుంజులు 2 పెట్టలు అనమాట. రైట్ సైడ్ది 2 కూడా పెట్టలు, ఈ లెఫ్ట్ సైడ్ 2 పుంజులండి. ఇవి 4 కూడా మీకు 4500 చెప్పి ఫైనల్గా 3500 అని అన్నాను. ఇంకా మీరు అడిగేదాన్ని బట్టి ఇంకా కాస్త తగ్గిస్తాను. అయితే అన్నీ అమ్ముతానని, ఆ పెట్ట అమ్ముతానని చెప్పలేదని మీరు అనుకోవచ్చు. పెట్ట అయితే మాకు అదే బ్రీడింగ్ అండి, అంటే పెట్ట ఉండాలి మాకు విత్తనానికి, పెట్ట మాత్రం అమ్మమండి. ఒకసారి చూడండి, అన్నీ కూడా ఆ రంగు, హైటు, బాడీ కూడా చాలా బాగున్నాయి, మరి మంచి హెల్తీగా ఉన్నాయి. ఈ పుంజ అయితే హైటు రంగాటి బాగానే ఉంది. ఇది మన 2 పందాలు అయితే కొట్టిందండి ఆల్రెడీ. మూడో పందానికి అయితే రెడీగా ఉంది. పుంజు మాత్రం మంచి చలాకీగా హుషారుగా బాగానే ఉంది. అంటే ఇది జాతి పుంజేం కాదు, కాకపోతే మామూలు పుంజులోనే కొద్దిగా పందెం ఆడి ఆడి కొద్దిగా హుషారుగా ఉండి కొద్దిగా స్పీడ్గా దెబ్బలాడుతుందండి. బాగుంది మరి కోడైతే. ఈ పెట్ట కూడా మంచి హైటు, కలరు, బాడీ కూడా చాలా బాగుంది. ఆ పిల్లలు కొద్దిగా గ్రోత్ అవుతాయి. ఇలాంటి పెట్ట ఉంటే, మంచి పుంజు ఉంటే మంచి పిల్లలు కూడా మంచి హుషారుగా ఉండి కాళ్ళు ఎత్తుగా ఉండి చాలా బాగుంటాయి అనమాట. అందుకనే పెట్ట అయితే ఇవ్వట్లేదు, ఒకటే ఉంది మాకు పెట్ట. చూడండి దానికి ఉన్న పిల్ల చూడండి, దానిలాగా సేమ్ అవుతుంది అనమాట అది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ కోళ్ళు హైటు, ఆ రంగు, ఎత్తు అది చూసుకోండి, చాలా బాగున్నాయి. మరి ఇందులో ఒక పెట్ట పిల్ల అయితే చూడండి, పెట్టలాగా సేమ్ హైట్ కూడా ఉందన్నమాట. రైట్ సైడ్ ఉంది అది.